అందరికీ నమస్కారం. Welcome to cine wallet. Akkineni young hero Naga Chaitanya హీరోగా నటించిన తండేల్ సినిమా ఇటీవలే విడుదలై మంచి విజయాన్ని కూడా అందుకుంది. ఇక బంగారాజు సినిమా తర్వాత నాగ చైతన్య చేసిన సినిమాలు ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయాయి. Thank you, Lal Singh Chaddha, custody సినిమాలు బ్యాక్ టు బ్యాక్ హిట్ అయినప్పటికీ కూడా అవి బాక్స్ ఆఫీస్ దగ్గర విజయాన్ని సాధించలేకపోయాయి. ఇక రీసెంట్ గా వచ్చిన తండేల్ సినిమా చైతన్యకి మంచి హిట్ ఇవ్వడంతో పాటు అక్కినేని అభిమానులకు కూడా ఫుల్ ఖుష్ చేస్తుంది. ఇక చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన తండేల్ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా నటించింది. అందమైన ప్రేమ కథతో తెరకెక్కిన ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. అయితే ఈ సినిమాలో నాగ చైతన్య, సాయి పల్లవి మధ్య వచ్చే ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. తండేల్ సినిమాలోని లవ్ సీన్స్ కూడా చాలా మందికి కన్నీళ్లు కూడా తెప్పిస్తున్నాయి. తాజాగా జబర్దస్త్ ఫైమా ఓ ఆసక్తికర వీడియోను షేర్ చేసింది. ఫైమా షేర్ చేసిన వీడియో తండేల్ సినిమాకు వెళ్ళడం అండ్ సినిమాలో లవ్ సీన్స్ ను ఎంజాయ్ చేయడంతో పాటు ఎమోషనల్ సీన్స్ లో కన్నీళ్లు కూడా పెట్టుకోవడం మనం ఆ వీడియోలో చూడొచ్చు. ప్రస్తుతం ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అండ్ తండేల్ సినిమా ఫైమాకు బాగా కనెక్ట్ అయిందని నెటిజన్స్ కూడా కామెంట్ చేస్తున్నారు. అలాగే సినిమాపై కూడా రకరకాల కామెంట్ చేస్తున్నారు నెటిజన్స్. ఎంత కోపంగా ఉన్న ఆడదైనా ఆ సీన్స్ చూస్తే ఏడవాల్సిందే అని కొందరు, కొన్ని చోట్ల ఆపుకోలేము అలా ఉన్నాయి ఫీలింగ్స్ అని మరికొందరు కామెంట్ చేస్తున్నారు. ఫైమానే కాదు, చాలా మంది యూత్ కు కూడా ఈ సినిమా బాగా కనెక్ట్ అయింది. అండ్ చాలా మంది ఈ సినిమా చూస్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అంత అద్భుతంగా నటించారు నాగ చైతన్య అండ్ సాయి పల్లవి. ఇంతకీ మీరు సినిమా చూసారా? చూసుంటే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.